మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో కార్మిక నగర్లో భార్య సౌందర్యను రాడ్డుతో కొట్టిన భర్త. గత కొన్ని రోజులుగా భార్య భర్తల మధ్య గొడవలు జరుగుతున్నాయి. ఘర్షణ జరగడంతో భర్త అశోక్ భార్యపై రాడ్డుతో కొట్టడంతో కుప్పకూలి అక్కడికే అక్కడే మృతి చెందింది. కేసు నమోదు చేసుకున్న జవహర్ నగర్ పోలీసులు దర్యాప్తు జరుపుతున్నారు. పోస్టుమార్టం నిమిత్తం గాంధీ ఆసుపత్రికి తరలించారు. మృతురాలి అక్క మాట్లాడుతూ, మా చెల్లిది ప్రేమ వివాహం. దంపతులు ఇద్దరికి ఇద్దరు పిల్లలు. కుమారుడు అవినాష్ వయస్సు పద్నాలుగు సంవత్సరాలు, వయసు గల కుమార్తె జయలలిత పదకొండు సంవత్సరాలు వయసులో ఉన్నారు. వివాహం తర్వాత అశోక్ తన సోదరి తన విశ్వసనీయతను అనుమానిస్తూ దుర్వినియోగం చేసి దాడి చేసేవాడు. అతని వేధింపులను భరించలేక ఆమె సోదరి ఆమె తల్లిదండ్రుల వద్దకు వచ్చింది. రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో అశోక్ తన తల్లిదండ్రుల ఇంటికి వెళ్లి తన సోదరి మరియు తల్లిపై కూడా దాడి చేశాడు. అందువల్ల వారు పిఎస్ జవహర్ నగర్లో ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంలో అశోక్ ఆరు నెలలు జైలుకు వెళ్ళాడు. ఏదేమైనా రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో అశోక్ తన పిల్లలు మరియు భార్యను బాగా చూసుకుంటారని హామీ ఇచ్చిన తల్లిదండ్రుల వద్దకు వెళ్లి అతనితో తీసుకెళ్లాడు. రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో అశోక్ తన కుమార్తెపై లైంగిక వేధింపులకు పాల్పడినప్పుడు మరియు అత్యాచారం మరియు పోక్సోలో ఒక కేసును నమోదు చేసి అశోక్ను జైలుకు పంపారు మరియు రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో విడుదల చేశారు. అప్పటి నుండి ఆమె సోదరి మరియు ఇద్దరు పిల్లలు ఆమె తల్లిదండ్రులతో నివసిస్తున్నారు. అశోక్ తన సోదరిపై జైలుకు పంపినందుకు మరియు ఆమె విశ్వసనీయతను అనుమానించినందుకు తన సోదరిపై పగ పెంచుకున్నాడు. రాత్రి పది ఆరు రెండు వేల ఇరవై ఐదున రాత్రి ఏడు గంటల నలభై నిమిషాలకు ఆమె చెల్లెళ్ళు పని నుండి తిరిగి వచ్చి కృపాసన చర్చి ప్రయాణిస్తున్నప్పుడు అశోక్ తన సోదరి మార్గాన్ని చంపడానికి మరియు తన సోదరిని వెనుక నుండి ఆమె తలపై ఇనుపరాడుతో దాడి చేసి ఆమె సోదరి అక్కడికక్కడే పడిపోయింది. ప్రాంతాన్ని ప్రజలు పట్టుకోవడానికి ప్రయత్నించినప్పుడు అతను పారిపోయాడు. కంటి సాక్షులలో ఒకరు ఆమెకు తెలియజేశారు. దానిపై ఆమె గుర్తించడానికి పరిగెత్తింది మరియు ఆమె చెల్లెలు సౌందర్య తలకు గాయంతో పడుకున్నట్లు గుర్తించారు. వెంటనే ఆమె ఆమెను సమీపంలోని ఆదిత్య ఆసుపత్రిలోని దమ్మైగూడకు మార్చింది. అక్కడ పరీక్ష తర్వాత డ్యూటీ వైద్యులు ఆమె చనిపోయినట్లు ప్రకటించారు మరియు ఆమె అవసరమైన చర్యలను కోరింది. ఈ విషయంలో ఒక కేసు నమోదు చేయబడింది మరియు కేసు దర్యాప్తులో ఉంది. పిఎంఈ కోసం మృతదేహాన్ని గాంధీ ఆసుపత్రికి మార్చారు. అభినందనలు. Police inspector P S Jawahar Nagar.